28వ వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించడానికి ఏర్పాట్లు చేసి మమ్మల్ని ఆహ్వానించినటువంటి పోతార్లంక గ్రామ ప్రజానీకానికి, పార్టీ నాయకులకి, పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎన్నికలు దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఇంకా 82 రోజులు, ఏ రోజుకి ఆ రోజు రోజు తగ్గిపోతూ ఉంది. కౌంట్ డౌన్ మొదలైంది. ఇవాళ ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి మనలో నింపుకోవాల్సిన అవసరం ఉంది. 42 ఏళ్ల క్రితం తెలుగుదేశం పార్టీని అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించారు. ఆనాటి పరిస్థితులు ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామంది తెలియకపోవచ్చు, కానీ ఆ రోజు ఉన్నటువంటి పెద్దలకి ఆనాటి పరిస్థితుల మీద అవగాహన ఉంది. చిన్నవాళ్ళు కానీ యువకులు కానీ అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈరోజు ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్ గారు లాంటి మహనీయుడి యొక్క చరిత్ర ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. వారు చూపించినటువంటి బాటలో ముందుకు నడవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఎందుకంటే రాజకీయాలు భ్రష్టు పెట్టిపోయినాయి ఆ రోజు 40 ఏళ్ల క్రితం, 42 ఏళ్ల క్రితం తెలుగు వాళ్ళకి అసలు గుర్తింపు లేదు, గౌరవం లేదు. అనేక రకాల అవమానాలు, చిత్కారాలు అనుభవించేటటువంటి రోజుల్లో పార్టీ పెట్టాడు ఎన్టీ రామారావు గారు. అంటే తిరుగులేని మహారాజు. సినీ రంగంలో లక్షలాది కోట్లాది రూపాయల సంపాదన ఉంది. అవన్నీ కాదనుకొని ప్రజల కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్ర ప్రజలు నాకెంతో చేశారు, శేష జీవితం ఈ ప్రజలకి నేను చేయాల్సింది చాలా ఉందని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదాన్ని తీసుకొని ప్రజల కోసం, పేదవాడి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో ఒక వినూత్నమైనటువంటి ఒరవడి సృష్టించాడు. ముఖ్యంగా బలహీన వర్గాలు, బీసీ కమ్యూనిటీస్ని వెన్నుదన్నుగా నిలిచి రాజకీయంగా ప్రోత్సహించి అనేక రకాలుగా పదవులను అంటగట్టి వాళ్ళని అనేక రకాలుగా పైకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఇవాళ అన్ని రకాలుగా సమాజంలో పెను మార్పులకు ఆ రోజు శ్రీకారం చుట్టాడు ఎన్టీ రామారావు గారు. ఆ ఎన్టీఆర్ స్ఫూర్తితో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత 29 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ నడుస్తూ ఉంది. ఎన్నో ఒడిదుడుకులు చూశారు తెలుగుదేశం పార్టీ. కాగా పార్టీలో అనేక ఒడిదుడుకులు, కష్టాలు మనం ఎదుర్కొన్నాం. మొక్కవోని ధైర్యంతో అవన్నీ కూడా మనం ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోయాం. రాబోయే రోజులు చాలా తక్కువ రోజులు, 82 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పారదోలాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం యొక్క ఆవశ్యకతను గుర్తించి ఈరోజు మళ్ళా ఒకసారి నడుం బిగించాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తికి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన, సైకో పరిపాలన పారదోలి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా జనసేన పార్టీని ఇలా అధికారంలోకి కలిపి తీసుకొచ్చినప్పుడే ఈ రోజున ఎన్టీఆర్ ఆత్మ శాంతించిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడిపి మళ్ళా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని విజయకేతనం ఎగరేసేదానిలో పోతార్లంక గ్రామం ప్రధాన భూమిక పోషించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ అప్పుడే ఆ మహనీయుడికి మనం ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఫోటో రాదు జరు, కొంచెం వెనక్కి జరుగు, మీరు జరుగు.
తమ్ముడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నేను ట్రై చేస్తాను, కాల్ బ్యాక్ చేయగానే చేస్తాను నీకు. అతను ఏదో ప్రాబ్లంలో ఉన్నాడుగా, మేబీ అదే అంత వాడు హాస్పిటల్. నేను చూసుకుంటాను, నేను కాల్ బ్యాక్ చేస్తాను, నాకు గుర్తుంది.